వచ్చింది. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే ప్రతి చోట కూడా ఇవాళ పండుగ సాయన్న విగ్రహాలు వెలుస్తున్నాయి. పండుగ సాయన్న జయంతులు జరుపుతున్నారు, పండుగ సాయన్న వర్ధంతులు జరుపుతున్నారు. ఈ రోజు మొహరం పండుగ. ఈ మొహరం పండుగ రోజు ఇలా చాలా మంది అన్ని విషయాలను చెప్పారు. ఏం జరుగుతున్నదో కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. సాయన్న రక్తం చిందించాల్సిన అవసరం వచ్చింది. ఎవరి కోసం? ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచినాక కూడా పట్ట ఒకటి.
ఇంతకుముందే చాలా మంది మాట్లాడారు. నాకు ఆయన తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఎందుకంటే ఆయన పేదల దేవుడు. ఆయన ఒకరోజు సత్యమన్నా మేము సత్తూరు రాములు గౌడ్ గారి ఇంటికి వెళ్ళాం. వస్తూ వస్తూ వెళ్ళినప్పుడు ఆ రోజు వాళ్ళ పిల్లలు ఏం చెప్పారంటే, నువ్వు కూడా పండుగ సాయన లాగానే చేస్తున్నావు, పండుగ సాయన గుర్తు వస్తాడు. మా నాన్న పండుగ సాయన్నని జైల్లో పెడితే మా నాన్న వనపర్తికి పోయి జమానత్ ఇచ్చి రాములు గౌడ్ గారు తీసుకొని వచ్చిండు. తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ లోనే ఇది జరిగిపోయింది అని చెప్పి కొన్ని కాగితాలు, జమానత్ ఇచ్చినటువంటి కాగితాలు వాళ్ళు చూపించినప్పుడు మేము అనుకున్నాం ఆ రోజు సత్యమన్నా మేము నిజంగా పేదల గురించి కొట్లాడినటువంటి వ్యక్తిని ఎక్కడ కూడా పేరు వస్తలేదు, పాటలలో పేరుంది కానీ దేవుడని బయటనేమో రకరకాలుగా చిత్రీకరించారు, దోపిడీ చేసిండని చిత్రీకరించారు. కానీ గొప్పలని దంచి పట్టుకొచ్చి పేదలకు పంచితే దేవుడవుతాడు కానీ ఎట్లయితాడు అని చెప్పి ఆ రోజు మేము మాట్లాడుకున్నాం. అంటే చరిత్ర కూడా వక్రీకరించారు. కానీ ఎంత వక్రీకరించినా, ఎన్ని సంవత్సరాలు ఆయన తొక్కిపెట్టినా అది ఆగలేదు. ఈరోజు ప్రతి ఒక్క బహుజనుని రక్తంలో మనం కూడా పండుగ సాయన్న మాదిరి కావాలని చెప్పి ప్రవహిస్తా ఉంది. ఒకరోజు నేను ఎలక్షన్ లో క్యాన్వాసింగ్ చేస్తూ అక్కడ ఎస్సీల వీరన్నపేటలో ఆ ఎస్సీ సోదరులందరూ కూడా సార్ పండుగ సాయన్న గుడిగా టెంకాయ కొట్టు సార్ అన్నారు. సరే పండుగ సాయన్న గుడిగా టెంకాయ కొడదామని టెంకాయ కొట్టిన కొట్టిన తర్వాత ఇది గుడికి పండుగ సాయన్న గుడి అని ఎందుకు పేరు పెట్టినా అడిగిన. పెట్టినప్పుడు గుడి పక్కల ఒక మంచి మైదానం ఉంది, గుడి కానుకొని రెండు రాళ్ళు ఉన్నాయి, ముందర ఒక రాయి, కాలకాడ ఒక రాయి. సార్ ఇది సమాధి, పండుగ సాయన్న సమాధి ఇది అని అక్కడ ఉన్నటువంటి మా ఎస్సీ సోదరులు చూపించారు. చూసినప్పుడు నాకు కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. అరే అంత గొప్ప మహా అంత పెద్ద మహానుభావుడు చరిత్రను వక్రీకరించారు, కనీసం సమాధిని కూడా ప్రజలకు అందుబాటులో పెట్టలేదని చెప్పి ఆ రోజు బాధపడి మనసులో అనుకున్నా, భగవంతుడు నువ్వు గెలిపిస్తే నేను గెలిచిన తర్వాత నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పి గెలిచిన వెంటనే పాలరాతి విగ్రహ పాలరాతితో అక్కడ సమాధిని కట్టి అందరిని పిలిచి పండుగ సాయన్న కమ్యూనిటీ హాల్ కూడా కట్టి అప్పుడు బెక్కెం జనార్దన్ గారు రెండు వేల పదహారులో నా దగ్గరకు వచ్చాడు. మీరు ఇది చేస్తున్నారు తెలిసింది, సంతోషం, నేను ఒక బుక్ రాసిన మహబూబ్నగర్ లో బుక్ ఆవిష్కరణ చేద్దామని బెక్కెం జనార్దన్ గారు చెప్తే, మహబూబ్నగర్ లో చేసేది కాదు ఈయనది, అసెంబ్లీలో సెక్రటరియట్ లో పార్లమెంట్ లో చేయాలి, దేశం మొత్తం కూడా తెలవాలని చెప్పి మొట్టమొదటగా తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి బుక్ ఆవిష్కరణ సెక్రటరియట్ లో, తెలంగాణ సెక్రటరియట్ లో ఆవిష్కరించింది బెక్కెం జనార్దన్ గారు రాసినటువంటి పండుగ సాయన్నటువంటి పండుగ సాయన్న చరిత్ర పుస్తకం. తర్వాత ఎవరెవరు చుట్టాలు వెతకండి అన్నాం. అక్కడ ఇక్కడ కొంతమంది దొరికిరు, వాళ్లకు ఇల్లు లేవు, బీద పరిస్థితుల్లో ఉన్నారంటే కొంతమందికి మహబూబ్నగర్ తీసుకొచ్చి సమాధి దగ్గరనే ఇద్దరికి ఇల్లు కూడా ఇప్పించి చేద్దామని చెప్పి ప్రయత్నం చేశాం. మా వంతు మేము ప్రయత్నం చేసినాం, అన్ని రకాలుగా ఆదుకున్నాం. ఈరోజు తమ్ముడు యాదయ్య కూడా వాళ్ళ బృందం కూడా ప్రయత్నం చేసి మరి ఇక్కడ పెట్టడం జరిగింది. ఒకటి నేను చెప్తా ఉన్నా, దైవ సాక్షిగా చెప్తా ఉన్నా, నేను సత్యమన్న శేఖర్ అన్నాడు పెద్ద మనిషి, మా పెద్ద మనిషి అందరికి, సత్యమన్నకు మా అందరికి కూడా తెలుసు, కడ చివరి శ్వాస విడిచిపెట్టే వరకు కూడా, సత్యమన్న చనిపోయేంత వరకు కూడా సత్యమన్న వెంబడే ఉన్నాం. ఒకరోజు శేఖరన్న అంటే స్నేహబంధానికి ఎంత గొప్ప విలువ ఇచ్చాడు సత్యమన్న అంటే, అక్కడ పండుగ సాయన్న గారు అంటే ఒక ఉదాహరణ. ఒకరోజు చిన్న చిన్న గొడవలు అవుతా ఉన్నాయి, ఎవరికి అన్యాయం జరిగినా సత్యమన్నకు చెప్పుకునేది, ఎవరికి అన్యాయం చేసి సత్యమన్న చెప్తుంటే శేఖరన్న వచ్చిండు, అరే అందరూ గొడవలు వస్తుంటారు, మరి మీరు ఏంది ఏం చేస్తున్నారు అంటే సత్యమన్న చెప్తున్నాడు, ఇగో వాళ్ళకి అన్యాయం జరిగింది మాట్లాడుతున్నాం చేస్తున్నాం అంటే, అరే ఎన్ని గొడవలు అవుతున్నాయి, నాకు చెడ్డ పేరు వస్తుందేమో, నీకు వాళ్ళు కావాలన్నా నీవు కావాలన్నా తెలుసుకో అంటే శేఖరన్న కాళ్ళు మొక్కిడు, నాకు వీళ్ళు కావాలి, నువ్వు కూడా కావాలి, నాకు వీళ్ళు కూడా కావాలని చెప్పి మా చేయి పట్టుకున్నాడు. చేయి పట్టుకొని ఇంట్లో నుంచి పోవద్దు, ఉండు నువ్వు ఉండు అని నా చేయి బిక్కితే పట్టుకున్నాడు. సాక్ష్యం అన్ననే, నువ్వు కావాలి, నువ్వు నా స్థాయి ఈ స్థాయి తెచ్చినావు, నాకు వీలు కావాలి, నేను ప్రాణం వీళ్ళు అని చెప్పాను. అంటే స్నేహ బంధానికి గొప్ప విలువ ఇచ్చినటువంటి మహావీరులు. ఆయన గురించి ఏం చేసుకోలే పండుగ సాయన్న గారు, ప్రజల గురించి చేసిండు ఆయన. ప్రాణం తీ ప్రాణం తీస్తే కూడా భయపడలేదు. పులిని చంపిన మహనీయుడు ఎవరు లేడు. పులిని దాడి చేస్తే పులిని చంపిండు. ఎవరా పులిని చంపిడు? వందేళ్ల చరిత్ర మైనాలు ఎవరు లేడు. వెతుకుంటే వెతుకుంటూ వచ్చి పండుగ సాయన్న గారి ఇంటి మీద క్యూ కట్టి చూసిండు. పులిని చంపిన మా మహానుభావురా, పెద్ద పులి దాడి అన్నాడు. కానీ ఆ పెద్ద పులిని బంధించి చంపేసి చంపేసి చరిత్రను కూడా తికమక చేసారు.